ఇది గౌతమి నది. చూసారా వరద ప్రవాహం ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో. దీని చుట్టుప్రక్కల ఉన్న లంక గ్రామాలన్నీ కూడా వరద ముంపులో ప్రస్తుతం నిండిపోయినాయి. వరద నీరంతా కూడా గ్రామాల్లో ప్రవేశించింది. ఇక్కడ మీరు చూస్తే దూరంగా ఒక శివుని విగ్రహం కనపడుతుంది. అక్కడ అదంతా ఇంతకుముందు గుడి, అది ఒక టెంపుల్. ఆ తాడి చెట్టు వరకు కూడా అదంతా కూడా ఇప్పుడు ఫుల్ వాటర్ వచ్చింది. చూడండి ప్రవాహం ఎంత ఉధృతంగా ఉందో.
అంటే తగ్గిందండి, పెరిగిందండి?
తగ్గింది.
తగ్గిందండి.
అదన్నా గీత కాడికి ఉంది.
కాదు ఏంటి రివర్స్లో వెళ్తుందండి ఇలాగే? సముద్రం ఇటండి.
యానం.
చూడండి, ఇదంతా గుడి ప్రాంగణం. అక్కడ మీకు ఒక ముందు ఒక విగ్రహం కనబడుతుంది. ఇవన్నీ కూడా ఇక్కడ లోపల చాలా విగ్రహాలు ఉంటాయి. ఇదంతా నిత్యం ఇక్కడ ప్రజలు అనేది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ప్రక్కనే మీకు శ్రీరాముడు, అదేవిధంగా సీతాదేవి, ఆంజనేయుడు విగ్రహం, అదే లక్ లక్ష్మణుడు, ఇవన్నీ కూడా ఈ ప్రక్కనే ఉంటాయి. చూపిస్తాను చూడండి. అవన్నీ నిన్న మునిగిపోయినాయి. అయితే ఈరోజు కొంచెం వరద తగ్గడం వల్ల అవి కనబడుతున్నాయి. చూసారు, అవే ఆ విగ్రహాలు. ఆంజనేయుడి విగ్రహం ప్రక్కన ఉంది, అటు ప్రక్కన లక్ష్మణుడు, మధ్యలో శ్రీరాముడు, అదేవిధంగా అటు ప్రక్కన సీతాదేవి వారు. ఆ విగ్రహాలు ఇప్పుడు కనబడుతున్నాయి. నిన్నటి వరకు అయితే మునిగిపోయినాయి అన్నారు, అంత హైట్ వచ్చింది. ఈరోజు కొంచెం వరద ప్రవాహం తగ్గడం వల్ల ఈరోజు ఆ విగ్రహాలు కనబడుతున్నాయి. ఈ నది యానం వద్ద బంగాళాఖాతం సముద్రంలో అక్కడ కలుస్తుంది. ఈ వీడియో నేను తూర్పుగోదావరి జిల్లా Ravulapalem ఆ బ్రిడ్జ్ దగ్గర నేను ఈ వీడియో తీశాను. ఆ బ్రిడ్జ్కి ఇటు ప్రక్కన ఈ టెంపుల్ అనేది ఉంటుంది. అక్కడ ఈ వీడియో అనేది నేను తీశాను. చూడండి, మీకు బ్రిడ్జ్ చూపిస్తాను. ఇదే Ravulapalem ఈ గౌతమి నదిపై నిర్మించినటువంటి బ్రిడ్జ్. అటు ప్రక్కన ఇంకొక బ్రిడ్జ్ ఉంటుంది, అది పాతది, ఇది కొత్తది.
చూడండి అది అది అవతల కిటికీ ఉంది చూడండి, దానికి డస్ట్ పట్టేసింది చూడండి, అక్కడ దాకా వచ్చిందండి.
ఎక్కడ దాకండి? ఆ, ఆ, ఆ పైన ఆ, ఆ, ఆ. అక్కడ వరకు వచ్చిందండి.
అదిగోండి బిద్దు తెలిసిపోతుంది మీకు.
అవును అవునవును. ఇదండి ఈ మొత్తం విగ్రహాలు మునిగిపోయినాయండి.
ఆ విగ్రహాలు కొద్ది కొద్దిగా పైన అలా కనపడ్డాయి అంతే.
ఉమ్, ఈరోజు కొంచెం బయటకు వచ్చేసింది.
చాలా బాగా వచ్చినాయండి బయట.
అక్కడ కనిపిస్తున్న శివుని విగ్రహం వరకు వాటర్ అనేది వస్తుంది. ఇంతకుముందు మామూలుగా అక్కడికి నడుచుకుంటూ వెళ్ళిపోయేవారు. ఇప్పుడు వరద నీరు రావడం వల్ల వెళ్ళడానికి అవసరం. ఆ కనిపిస్తున్న తాడి చెట్టు వరకు కూడా అది మనుషులు వెళ్ళేవారు. అయితే ఇప్పుడు వరద ఎక్కువగా ఉండడం వల్ల అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. అక్కడ వరకు కూడా గట్టు అనేది ఉండేది. ఇదే బ్రిడ్జ్. అదండి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని గోదావరి జిల్లాలకు సంబంధించిన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.